జై వీరభద్ర ప్రసాద్ నమో నమః. ఫస్ట్ నీది నిరూపించుకున్నాను డిఎన్ఏ టెస్ట్ ద్వారా చెప్పుకుంటే అయిపోయా. ఇన్ని ఇష్యూలు చేసే అవసరం ఉందే? ఆమె కులము తెస్తావు ఎస్సీ అని, ఇంకో కులం వాళ్ళని ఏదన్నా అమరావతి రాజధాని చేస్తే కమ్మ రాజధాని అంటావు. మళ్ళీ టీటీడీలో ఇప్పుడు చైర్మన్ పదవి ఇస్తే ఇంకా ఏ కులం కనపడలేదు అంటే కులాల మతాలు ఎందుకు పెడతారన్న? టీడీపీ హయాంలో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసినారు వాళ్ళు. లోకసభ స్పీకర్ బాలయోగి గారు, ఉమాభారతి గారు, అన్ని రకాలుగా మనం చూస్తున్నాం, అన్నింటి ప్రాధాన్యత ఉంటుంది. మీరు వచ్చినప్పుడు కుల గెజ్జలు మత గెజ్జలు అయింది. రాజశేఖర రెడ్డి గారు హయాం నుంచి స్టార్ట్ అయింది ఇవన్నీ. ఎందుకంటే అప్పట్లోనే మనం హైదరాబాద్ అల్లర్లు ఏం మర్చిపోకూడదు నాన్న. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కుల గెజ్జలు మత గెజ్జలు పెట్టింది. బ్రిటిష్ వాడు ఇత్తనం వేస్తే దీన్ని అమలు పరుచుకుంటే ఈ రోజు కూడా హిందువుల మీద విషం చిమ్ముతున్నాడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో. హిందువులు అంటే హింసావాదులు కాదు నాన్న, ధర్మాత్ములు కాబట్టి ఇట్లుంటాము అనిపించుకుంటున్నాము. అదే హింసావాదులను అయితే అనగలరా మీరు? అంటే వీరభోగ వసంతరాయలు వచ్చినాడు, మా నాయన వీరభద్రుడు వచ్చినాడు కాబట్టి ఈరోజు హిందువుల చైతన్యం వచ్చింది. ఇంకా ప్రజల చైతన్యం రాలే. హిందువులో కూడా కొద్ది మంది 10% వచ్చిన దానికి అల్లాడిపోతున్నారే. మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరావు వచ్చి ఆట మొదలు పెట్టినాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన ప్రత్యక్షం కోసం మీరు తట్టుకోగలరా? తస్మా జాగ్రత్త. ఆ విశ్వగురు వీరభోగ వసంతరాయలు రుషికొండలను ఆశ్రమంగా చేసుకొని దిశానిర్దేశంతో భారతదేశాన్ని తన చేతిలో తీసుకొని అధికార యంత్రాంగంతో ఐపీఎస్ ఐఎస్లతో ఎట్లా పాలించి ప్రజలకు అన్ని రకాలుగా న్యాయము, ధర్మము, ప్రజాక్షేమము, తర్వాత అన్ని రకాలుగా ప్రకృతి పరంగా కానీ అన్ని సత్యయుగం ఎట్లుంటో చూపిస్తున్నాను. కలుపు మొక్క లాంటి వ్యక్తులంతా ఏరేస్తే అయిపోయా చేను ఎట్లా బాగుపడుతుందో, చెడుగా ఉండే నాయకులందరినీ ఏరేసి కొంతమంది అరాచక శక్తిని ఏరేస్తే సమాజం బాగుపడుతుంది. మంచి చెడు ఎప్పుడుకుంటుంది, కానీ చెడు ఎక్కువైపోయింది, మంచి తక్కువైపోయింది. ఎందుకంటే కలి ప్రభావం వల్ల వాళ్ళు వచ్చి చెడు పెంచుతున్నాడు. దానికి ఇప్పుడు కలికి మొగుడు వీరభద్రుడు, ఆయన వచ్చి కలిని ఎట్లా అంతం చేస్తాడో మీరే చూస్తారు. కలికి రోజులు దగ్గర పడినాయి. మన జాతిని నాశనం చేయడానికి, మానవ జాతిని నాశనం చేయడానికే కలి ఇన్ని రకాలుగా మన విధ్వంసాలకు కారణం చేస్తున్నాడు. జగన్ అయిన మనిషే, విజయసాయి రెడ్డి అయిన మనిషే, కానీ వాళ్ళ కలి ప్రవేశిస్తే అట్లయితారు అన్నమాట. ఈ కలి ప్రభావం వల్ల చాలామంది మనుషులు ఇప్పుడు కూడా మాయలో పోయి ఏ నాయకుడిని ఓటేస్తున్నామో, ఏ నాయకుడు సరైన నాయకుడు అని నిర్ణయించుకోలేకపోతున్నారు. ఇది మన తెలివితేటలు. అందుకే కలిమాయలోంచి బయటకు వచ్చి అసలు సిసలైన నాయకుడు ఆ విధాత ఆ వీరభద్ర వీరభోగ వసంతరాయలు వచ్చే టైం ఆసన్నమైంది. దిశానిర్దేశంతో ఈ కుల గెజ్జలు మత గెజ్జలు అన్నీ తీసేస్తూ ఈరోజు మూడు మతాలు, హిందూ మతం, ముస్లిం మతం, క్రైస్తవ మతం, ఈ మూడు మతాలకి సమాధానం చెప్పడానికి వస్తున్నాడు మన ఆయన. మనది సనాతన ధర్మం, మన బ్రాండ్ ఏమి సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఒకరిని హింసించము, ఒకరికి బాధ పెట్టము, మన ఉన్నంతలో సక్రమంగా పోతాం, ఒకరి మీద దాడులు చేయము. ధర్మాన్ని పాటించినందుకు ఇప్పుడు పనిష్మెంట్ మనకి. కానీ ధర్మాన్ని పాటించేది కూడా ఒక హద్దులో ఉంటుందని కృష్ణ పరమాత్ముడు చెప్పినాడు. మన ఇంటి వైపు వచ్చి మన వైపు దాడి చేసేంత వరకు ధర్మం ధర్మం అంటే కాపాడబడుతున్నానా?
మనం రక్షించుకునే దానికోసమైనా మనము ప్రయత్నం చేయాలా, బలహీనలా ఉండకూడదు అనేది ఆయన. ధర్మం విషయంలో కూడా ధర్మాన్ని ప్రశ్నించాలా, ఎంతవరకు ప్రశ్నించాలా, ధర్మమైన విషయాలు ఉంటే ప్రశ్నించాలా. అధర్మంగా ధర్మాన్ని కూడా నాశనం చేయాలి చూసి అధర్మం అనుకుంటే వాళ్ళు నాశనం చేయడానికి ఎప్పుడు మన ఆయన వీరభద్ర సైనికులు వచ్చినారనా, మన ఆయన సాక్షాత్ వీరభద్ర వీరభోగ సంతరాలు శివుడు వచ్చినాడు. ప్రత్యక్ష మనలో వచ్చే టైం కూడా ఆసనమైంది. ఈ వీరభద్ర ఛానల్ ద్వారా మన ఆయన ఇచ్చే బోధనలు అనేవి, ఇదేదో ఉరుకుందనారాయణ స్వామి గుళ్ళో పూజారి కాదు, వీరభద్ర వీరభోగ సంతరాయలు తయారు చేసుకున్న శరీరం ఇది. శరీరం నాయన ఆత్మ మన ఆయన వీరభోగ వసంతరాయలది. దిశానిర్దేశంతో బయటకు వచ్చే రోజులు కూడా దగ్గరలో ఉండ, ఏం సందేహం అవసరం లేదు. ఎందుకంటే భ్రమలో ఉండారు. రీల్స్ చూసి చూసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూసి రీల్స్ రీల్స్ లాగా అయిపోయినవి. నిజం కూడా గ్రహించలేకపోతున్నారు. అంత పిచ్చిలో ఉన్నారు జనాలు. ఏ మనిషి ఏం చెప్తున్నాడు కూడా అర్థం చేసుకునే స్థితిలో మాయలో ఉన్నారు కాబట్టి వీటిని తయారైనారు. కల్కి సినిమా తీసినప్పుడు ప్రభాస్ను చూసి నెగిటివ్ క్యారెక్టర్ కర్ణాన్ని తీసినా ఓకే అంటాము, అశ్వత్థామని తీసినా ఓకే అంటాము. ఇది మన పరిస్థితి. అర్జునుడు నరనారాయణులు, శ్రీకృష్ణుడు అర్జునుడు నరనారాయణులు. కృష్ణుడు లేకుండా అర్జునుడు లేడు, అర్జునుడు లేకుండా కృష్ణుడు లేడు. ఆయన తీసి ప్రభాస్ని పెట్టి కలికి గురించి సినిమా తీసిండే బాగుండ. కలికి కర్ణునికి అశ్వత్థామకి ఏ సంబంధం లేదన్న. అసలు శిష్యులైన కలికి ఎప్పుడు వస్తాడు? ఇప్పుడే ఇంకా సమయం ఆసనమైలే, ముందుకు ఇంకా కలియుగం దండిగుంది. కలికి అంటే ఎవరు తెలుసా? విష్ణువు శివుడు ఏకమై ఒక శరీరాన్ని తీసుకొని పుట్టడంతోనే అద్భుతమైన శక్తులతో మహిమలతో పుడతాను నాన్న. ఇట్లా మామూలు మనుషులాగా పుట్టేది ఏమి ఉండదు. ఇది కలియుగం, ఇది రాక్షసుల యుగము. మనిషిలాగా పెరిగి పెద్ద అయ్యేంతవరకు అయ్యేలేవు పనులు ఇవి. ఆయన పుట్టడం తేజస్తో పుట్టి అద్భుతమైన శక్తులతో ఎప్పటికప్పుడు అణిచేస్తూ ప్రజలను రక్షించుకుంటాడు. మళ్ళా కలియుగాంతం చేసి మళ్ళా సత్యయుగాన్ని అమలు పరుస్తాడు. ఇవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో అన్ని వీరభద్రచాలు అన్నీ తెలుపుతాం నాన్న. కొంతమంది సంతానం గురించి అడుగుతున్నారు, అన్నీ చేస్తాం, దాంట్లో సందేహం అవసరంలే. ఇది తయారు చేసుకుంటే శరీరం మన అయింది. ఇది మన ఆయన అన్ని దారులు ఇస్తారు నాన్న, అన్నీ ఉంటాయి. కానీ ఓపిక పట్టండి. కొంతమంది కామెంట్ చేస్తుంటారు, తప్పు, నిజం అబద్ధం తెలుసుకోండి. నేను ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలని మొత్తం గమనించండి. మా నాయన 2021లో ప్రారంభించిన ఆ ఛానల్ నాకు అంత ఐడియా లేదు. కానీ మా నాయన వచ్చి మూడు నాలుగేళ్ళు నా శరీరం తీసుకున్నా నాలో అంత సంఘర్షణ లేదు, అంత ఇది లేదు. నానేమో నా పరిస్థితి ఏమో నాకు తెలుసు. మనిషికి నేను చెప్తే ఎవరు ఇన్ని స్థితిలో లేరు. కానీ మా నాయన ఈ సంవత్సరం 2 ఏళ్ళ నుంచి ఒక్కసారిగా ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆయనలో ఉండే అన్ని ఆలోచనలు జరిగేది జరిగిపోయేది ఈ ఛానల్ ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఇది వీరభద్ర ఉరుకుందనారాయణ స్వామి ఆలయం. ఇది రాబో రోజుల్లో శివకేశవులని ఒకటే దానికి చూపించడం కోసం శివుడి రూపంలో వీరభద్ర భద్రకాళి మాతలు, విష్ణువు రూపంలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారితో దాదాపు 6 అడుగుల పైన ఉత్సవమూర్తులతో స్వామివారి వీరభద్ర భద్రకాళి మాత రూపంలో లక్ష్మీనరసింహ స్వామి రూపంలో ఈ గుడి ప్రారంభమవుతుంది. ఇవన్నీ మా నాయన చేతిలో ఉండాలి. మా నాయన వీరభోగ వసంతరాయలు వచ్చి ఈ గుడిని ఆరంభించి ఎట్లా మొదలు పెట్టిస్తాడో కర్మ సిద్ధాంతం మీరే చూస్తారు. దుష్ట శిక్షణ మొదలవుతుంది, కర్మ సిద్ధాంతం మొదలైంది. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు జరిగేవన్నీ ఇంకా ఆరంభం. కరోనాతో మొదలుపెట్టినాడు. ఒక్కసారి ప్రపంచ దేశాలకి చావు రుచి చూపించినాడు. నేను చంపాలనుకుంటే భయానికే చంపగలనని ఇప్పుడు కర్మ సిద్ధాంతం మొదలుపెట్టినాడు. ఇంటింటికి మార్చాలని చూస్తాడు. ఒకటి రెండు అవకాశాలు ఇస్తాడు. ఎందుకంటే మూడోసారి కాల్ చేయండి అంటాడు. ఏం అవసరం లే, మీరు చాలా విర్రవీగుతున్నారు. మీ రూపాల్లో రాక్షసులు వచ్చేసినాయి. మనిషి రూపంలో రాక్షసులు వచ్చి రేపులు చేస్తున్నారు. ఆరేండ్ల పాపను రేపు చేస్తారు. మదం తిండి ఎక్కువ తింటున్నారు. మాంసం తిని కామ క్రోధాలు పెరుగుతున్నాయి. కామం అంటే ధర్మమైన కామం ఉండాలా. భార్య మీద ఒకటి ధర్మమైన కామం ఉండాలా. పర స్త్రీల మీద కనిపించిన అందరూ కామించాలని కాదు. క్రోధం అంటే ధర్మమైన క్రోధం ఉండాలా. ధర్మం రక్షించడానికి కోసం కోపం తెచ్చుకోవాలి. కానీ అనవసరంగా వాడిని వంతను వీని వంతను విషయంలో కోపం తెచ్చుకొని కామక్రోధాలు పెరుగుతున్నాయి. ఇది కాదు. అందుకే మా నాయన వీరభోగ వసంతరాయలు వచ్చి ప్రపంచాన్ని ఎట్లా గడగడలాడిస్తాడు. మా నాయన ఏం యుద్ధాలు చేసే అవసరం లేదన్న. అమరావతి రాజధాని అంటే ఏమి? సాక్షాత్ ఇండియన్ రాజధాని, దేవరాజధాని చేశాడు మన ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణేశ్వరి. సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడు కలియుగ దైవం నిలయమైంది. వీరభద్ర ఉరుకుందన స్వామి నిలయమైంది, ఉరుకుందన స్వామిది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ప్రహ్లాదరాయలది, శ్రీశైలం మల్లికార్జున స్వామిది, కాణిపాకం వినాయక స్వామిది, మహానందీశ్వరుంది, మహానంది, అన్ని రకాలుగా అన్నవరం అన్నీ మన ఎట్లుందంటే మన ఆంధ్రప్రదేశ్ అంటేనే అహోబిలం నరసింహస్వామి. సాక్షాత్ ఈ ఆంధ్రప్రదేశ్ అంటే ఒక దివ్యమైనది నాన్న. సాక్షాత్ ఆ ఏడుకొండల వాడు మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం, పూర్వజన్మ సుకృతం. ఈరోజు 10 ఏళ్ళు రాజధాని లేకుండా వెలుగుతున్నామంటే ఆ దైవాలే కారణం మనకి, ఆ దైవశక్తే కారణం. ఈ దేవుళ్ళు ఉన్నారు కాబట్టి మనం రక్షించబడుతున్నాం. అందుకే రాబోయే రోజుల్లో మా కర్మ సిద్ధాంతం అంతా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉంటుందన్న. ఈ దుష్ట శక్తిని అంతం చేసి వాళ్ళని నిలువరించినాడు. ఇంకా విర్రవీగుతున్నావు కాబట్టి వాళ్ళని ఎట్లా అణచాలో మా నాయన తెలుసు. మా నాయన చేతిలో కొంచెము ఒడిదుడుకులు ఉంటాయి. మా నాయన వచ్చినాక అన్నీ సాఫీగా అవుతుంది. మన భారతదేశంలోనే ఉగ్రవాద, ఆర్థిక ఉగ్రవాదులు ఎక్కువ ఉన్నారు. మన దేశం నుంచి ఉప్పందించి దేశద్రోహులు ఉన్నారు. వాళ్ళందరినీ ఏరేసి భారతదేశాన్ని ప్రక్షాళన చేసి యువతి యువకుల్ని వెలిగించి స్త్రీ పురుషులకి గౌరవాలు పెంచి వైవాహిక జీవితం గురించి తెలిపించి ఉమ్మడి కుటుంబాల గురించి తెలిపించి ప్రపంచ భారతదేశంలో ఒక సాంప్రదాయాలకు నిలయం భారతదేశము, ఉమ్మడి కుటుంబాలకు నిలయం భారతదేశము, అన్ని రకాలుగా అన్ని మతాలు విభిన్న మతాలున్నా ఒకటే భారతదేశం అనేది. ఓ హిందూ మతము ఉన్నా గౌరవించుకో, క్రైస్తవాన్ని గౌరవించుకో, ముస్లిం గౌరవించుకో, కానీ ఎవరు మతాలు వాళ్ళు చేయండి సాధనలు, కానీ అగౌరవపరచండి. మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అనొద్దండి. మనకు ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కటే గంగమ్మ, ఒక్కటే భూదేవమ్మ, ఒక్కటే అగ్నిదేవుడు, ఒక్కటే వరుణదేవుడు, ఒక్కటే అన్నపూర్ణేశ్వరమ్మ, ఒక్కటే ఆ పరమేశ్వరుడు, విశ్వనాథుడు, కాశీ విశ్వనాథుడు. ఇవన్నీ మనం తెలుసుకోవాలా. రాబోయే రోజుల్లో అర్థమవుతాయి మీకు, ఎంత సందేహం అవసరం లేదు. మా నాయన ఇచ్చిన ఇంకా బాగా చెప్తాడు ఇందరూ. ఇప్పుడు ఇంకా నా శరీరం ద్వారా కొన్ని వ్యాఖ్యలు ఇస్తున్నాడు. రాబోయే రోజుల్లో మంచి దినాలు ఉంటాయి, దుష్టులకు దుర్దినాలు ఉంటాయి. జై వీరభద్ర కోసం నమో నమః. హరి ఓం.